Samartha Sadguru Sainath Maharaj ki Jai. Sai భక్తులందరికీ నమస్కారం అండి. మన సాయినాథుని దయ వల్ల అందరూ సంతోషంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో బిడ్డ, నీకు ఉన్న సమస్యల గురించి నువ్వు సతమతమైపోతూ ఉన్నావు. నీ సమస్యలను తట్టుకోలేక నువ్వు బెంబేలెత్తిపోతున్నావు. రేపు ఈ యొక్క సమస్యకు పరిష్కారం దొరుకుతుందా లేదా అనే ఆందోళనతోనే ఈరోజు నిద్రిస్తున్నావు. కాబట్టి నువ్వు చేసే పనులు ఏది కూడా నీకు అనుకూలంగా లేదని ఎంతగానో బాధపడుతున్నావు. నీ సమస్యలు నీకు చాలా పెద్దవిగా కనిపిస్తున్నాయి. దీనికంతటికీ ఎప్పుడు ఒక ముగింపు అనేది వస్తుంది, నేను ఎప్పుడు ఆనందంగా ఉంటాను అని నీ మనసు నన్ను ప్రశ్నిస్తూనే ఉంది. బాబా, నా సమస్యలు తీర్చవా? నేను ఆనందంగా ఉండే యోగం నాకు కల్పించవా అని ఈ సాయిని నువ్వు ప్రశ్నిస్తూనే ఉన్నావు, కోరుతూనే ఉన్నావు, అడుగుతూనే ఉన్నావు. తప్పకుండా నీ సమస్యలకు పరిష్కారం దొరుకుతుంది తల్లి. అసలు సమస్య ఎందుకు వస్తుంది? ఎక్కడ నువ్వు తప్పు చేస్తున్నావు? ఎలా దాన్ని సరిదిద్దుకోవాలి? ఏం చెయ్యాలి? అసలు నేను ఇప్పుడు ఏం చేస్తున్నాను? ఇవి నువ్వు తెలుసుకుంటే ఏ చిన్న విషయం కూడా నీకు పెద్దదిగా కనిపించదు. చిన్న చిన్న విషయాలనే నువ్వు భూతద్దంలో చూసి చాలా బాధపడుతూ ఉన్నావు. మనిషికి భగవంతుడు ఇచ్చే సమస్యల కన్నా నీకు నువ్వు తెచ్చుకునే సమస్యలే ఎక్కువ. నువ్వు సగటు మనిషివి. సర్వసాధారణంగా ఆలోచిస్తూ నాకు ఇది కావాలి, ఇది జరిగితే బాగుండాలి, నేను ఆనందంగా ఉండాలి, నా వాళ్ళు కూడా సంతోషంగా ఉండాలి, నేను ఇది కోరుకునేది తప్పకుండా దక్కాలి అని సగటు మనిషిలా ఆలోచిస్తున్నావు. అది తప్పులేదమ్మా. కానీ నీకు ఏదైతే అందాలని రాసిపెట్టిందో అదే కదా నీకు అందుతుంది. కాబట్టి ఓపిక అనేది అవసరం. బాబా, ఎన్ని రోజులు బాబా ఇలాగే నేను ఓపికగా ఉండేది అంటే ఓపికగా ఉండాలి తల్లి. నీ సమయం వచ్చేంతవరకు తప్పకుండా ఓపికగా ఉండాలి. అహంకారం, అజ్ఞానం, పెత్తనం ఇవన్నీ కూడా దూరం చేసుకోవాలి. వాటన్నిటినీ కూడా బయటపడేసి నీ యొక్క పని ఏంటో, నువ్వు ఎందుకు బ్రతుకుతున్నావు, నీ జీవితానికి అర్థం ఒకటిగా ఉండాలి అని నీకు నువ్వు ఒక మంచి విషయాన్ని లక్ష్యంగా పెట్టుకుని వాటి కోసం నువ్వు పాటుపడాలి. ఎన్ని అడ్డంకులు వచ్చినా వాటిని చక్కగా సరిచేసుకుంటూ వెళ్ళాలి. నువ్వు ఏది చేయాలని అనుకుంటే అది చెయ్యి, కానీ ఆశతో చేయకు, అహంతో చేయకు, పగతో చేయకు, సిగ్గుపడేలా చేయకు. ప్రేమతో చెయ్యి, కరుణతో చెయ్యి, మానవత్వంతో చెయ్యి, అంకిత భావంతో చెయ్యి. అలాగే నీ లక్ష్యం కోసం చెయ్యి, నమ్మకంగా చెయ్యి, అలాగే నిజాయితీగా చెయ్యి. ఇవన్నీ నువ్వు పాటించినప్పుడు నీకు జరగదు అన్న మాట అస్సలు ఉండదు.
నువ్వు జీవితంలో గొప్ప స్థాయిలో తప్పక వస్తావు. కానీ అందులో నీ కృషి ఖచ్చితంగా ఉండాల్సిందే. జీవితం ఒక పయనం. ఆ పయనంలో కలిసే ప్రయాణికులు ఎందరో ఉంటారు. కానీ ఏదీ శాశ్వతం కాదు, ఎవ్వరూ శాశ్వతం కాదు. నీ నడవడిక, నీ మంచితనం, నీ నిజాయితీ, నువ్వు పాటించే ధర్మం, ఇవే ఇవే నిన్ను గెలిపించేది. అవే నీకు శాశ్వతంగా తోడుండేది. వాటిని మాత్రం ఎప్పుడు కూడా నమ్ముకో. ఇక అందమంటావా, యవ్వనమంటావా, అవన్నీ కాలంతో పాటు అదృశ్యమైపోతూ ఉంటాయి. జీవితం, సంపద మాయమైపోతూ ఉంటాయి. కానీ నువ్వు చేసిన మంచి చెడులు ఇవి మాత్రమే నీ వెంట వస్తాయి. పుణ్యం అనేది చేర్చుకుంటే నిన్ను ఆ పుణ్యఫలం ఎప్పటికైనా రక్షి రక్షిస్తుంది. పాపం చేరిస్తే, నువ్వు పాపం తలపెడితే నిన్ను ఎప్పటికైనా శిక్షిస్తుంది. ఈ విషయం నువ్వు ఖచ్చితంగా గుర్తుపెట్టుకోవాలి. కాబట్టి ఈ జీవితం నీదమ్మా, ఈ కష్టం నీది, ఈ గెలుపు ఓటమి అన్నీ నీవే. పడాల్సింది నువ్వే, లేవాల్సింది నీవే, బాధను భరించాల్సింది నువ్వే, ధైర్యం చెప్పుకోవాల్సింది నువ్వే. నువ్వు ధైర్యంగా నమ్మకంగా ఉంటే నువ్వు అనుకున్నది ఖచ్చితంగా సాధిస్తావు. బిడ్డ, ఈ ప్రపంచంలో వెలకట్టలేని సంపదలున్నాయి. ఒకటి మనశ్శాంతి, రెండు సంతృప్తి. ఈ రెండింటినీ సంపాదిస్తే అఖండమైన ఆనందం నీ సొంతమవుతుంది. కానీ నువ్వు చేస్తున్న తప్పు ఏంటో తెలుసా? సంతృప్తి పడటం లేదు. ఒకటి దొరికిన తర్వాత దాన్ని తృప్తిగా నువ్వు అనుభవించలేకపోతున్నావు. దానివల్ల మనశ్శాంతి అనేది దూరమవుతుంది. నీకు దొరికిన దాంట్లో సంతృప్తి పడకుండా, నేను చేసింది నాకు కాలేదే, నేను అనుకున్నది జరగలేదే, నాకు ఏది సరిగ్గా లేదే, వాళ్ళలా నేను లేనే అని ఇలా నువ్వు అసంతృప్తి నీ మనసులో గట్టిగా నాటుకుంటున్నావు. నీ ఆలోచన అనేది తృప్తి పడటం లేదు. తృప్తి పడినప్పుడు నీకు ఆనందం ఎలా ఉంటుంది చెప్పు? కాబట్టి మనశ్శాంతిగా జీవించు. నీ అసంతృప్తి వల్ల నీ మనశ్శాంతిని దూరమైనప్పుడు నీ ఆరోగ్యం కూడా పాడవుతుంది. కాబట్టి ఏది కూడా భగవంతుడిచ్చింది ఇదే నాకు సంతృప్తి అని నువ్వు సంతృప్తి పడాలి. ఇచ్చేది దేవుడే అని గుర్తిస్తే స్వీకరించడంలో నీకు అది లోటు అనిపించదు, తృప్తిగానే ఉంటుంది. ఎవరిని ఏడిపించవద్దు బిడ్డ. ఏ కన్నీటి ఉసిరైనా సరే వెంటాడి వెంటాడి వేటాడుతుంది. జన్మ జన్మల వరకు అది కర్మ అనేది చుట్టుకుంటుంది. నువ్వు ఆ కర్మను అనుభవించకమే కాకుండా కొన్నిసార్లు నీ సంతానం, నీ యొక్క వారసులు కూడా ఆ యొక్క కర్మ ఫలితాల్ని అనుభవించాల్సి ఉంటుంది. నువ్వు చేసిన తప్పుకి భావితరాల వారు ఎందుకు శిక్షింపబడాలి? అది కూడా నీకు పాపం లెక్కే. ఎదుటి వాడి అవసరంతో ఎప్పుడూ ఆడుకోవద్దు. అది ఎక్కువ చెడుని చేకూరుస్తుంది, నీకు మనశ్శాంతి లేకుండా చేస్తుంది. ఇప్పుడు నీ అవసరం తీరిపోవచ్చు, నీకు ఆనందంగా ఉండవచ్చు, కానీ భగవంతుడు నిన్ను ఎప్పుడూ ఆదుకోడు అని గుర్తుపెట్టుకో. ఎందువల్లంటే ఇతరుల్ని శిక్షించేవాడిని భగవంతుడు ఎప్పుడూ రక్షించడు. ఈ విషయం గుర్తుంచుకుంటే తప్పకుండా నువ్వు నిన్ను మార్చుకోగలవు. నీ యొక్క సమస్యలకైనా నీ యొక్క కష్టాలకైనా ఎవరో కారణం అని నిందించకు. నిన్ను నువ్వు మార్చుకో. నీ జీవితం బాగుండాలంటే ముందు నువ్వు మారాలి. ముందు నువ్వు మారితేనే నువ్వు ఆనందంగా జీవించగలవు. ఏ మార్పుకుంటూ బ్రత బ్రతకడం మానేసి ఇప్పుడైనా నీ ఆలోచన తీరును మార్చుకో. నీ బతుకు మార్చుకుంటేనే అవకాశాలు నీకు తప్పక వస్తాయి. విధిరాతను సైతం ఎదిరించగల శక్తి నువ్వు చేసే పనులకు ఉంటుంది. ఆ పనులు ఇతరులను బాధించేలా ఉండకూడదు, ఇతరులకి ఉపయోగపడేలా ఉండాలి. ఇతరులకు ఉపయోగపడకపోయినా ఇతరుల్ని బాధించేలాగాను, అలాగే వాళ్ళని కష్టపెట్టేలాగాను, ఇతరులకి నష్టం కలిగేలాగా ఎప్పుడూ ఉండకూడదు. మంచి పనులు చేస్తే నీ విధిరాత ఎలా ఉన్నా ఏదో ఒక రోజు నీకు మంచే జరుగుతుంది. అలా కాకుండా చెడ్డ పనులు చేస్తూ ధర్మానికి విరుద్ధంగా, నిజాయితీకి విరుద్ధంగా వెళ్ళావనుకో, నీ విధిరాత ఎంత గొప్పగా ఉన్నా పతనం అనేది నువ్వు అనుభవించాల్సి ఉంటుంది. అందుకే విధిరాత కన్నా కర్మఫలం చాలా గొప్పది. అదే భగవంతుడు రాసిన రాత. నలుగురికి నచ్చే నువ్వు మరో నలుగురికి నచ్చాలని లేదు. కాబట్టి నువ్వు చేసే పనులు నీ మనసాక్షికి నచ్చితే చాలు. నీ మనసాక్షిని నిజాయితీగా ఉన్నావు అని నిరూపించుకుంటే చాలు. పది మంది మెచ్చుకున్నా తిట్టుకున్నా నీకు అనవసరం. నీ వ్యక్తిత్వం నీది. నీ వ్యక్తిత్వం నీకు నచ్చింది, నిజాయితీగా నీ మనసుకు అనిపించింది అంటే నీ ఆలోచన మంచిదే. కాబట్టి ఎప్పుడు ఒకరి మెప్పు కోసమో ఇతరుల గొప్ప కోసమో కాకుండా నీకోసం నువ్వు బ్రతుకు. నీ నిజమైన వ్యక్తిత్వంతో నువ్వు బ్రతుకు. అప్పుడే భగవంతుడు కూడా హర్షిస్తాడు. నీ వెంట భగవంతుడి అనుగ్రహం ఎప్పుడూ ఉంటుంది. బిడ్డా, నేను చెప్పేవన్నీ కూడా నీ జీవితానికి సంబంధించినవే. ఈ సాయి సూక్తులు కానీ, ఈ సాయి మాటలు కానీ, ఈ సాయి సత్యవాక్కులని నిరూపి నువ్వు తెలుసుకో. నన్ను నువ్వు మొక్కినన్ని రోజులు నీకు నేను రక్షణగా ఉంటాను, అండగా ఉంటాను. నన్ను నీ బిడ్డగా స్వీకరించినప్పుడే నీ బాధ్యత నేను తీసుకున్నాను కదా. కాబట్టి ఇక నా కోరిక ఎప్పుడు తీరుతుంది బాబా అని నీ ప్రశ్నకి సమాధానం ఓర్పుతో ఉండు. చాలా దగ్గరలో, చాలా దగ్గరలో అంటే ఒక ఐదు రోజుల్లో నీ కోరిక తప్పక తీరుతుంది. ఖచ్చితంగా నీ మనసు సంతోషపడేలా శుభవార్త వింటావు. నమ్మకంగా ఎదురుచూడు, అంతా మంచే జరుగుతుంది. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.